పార్ట్, ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 399, ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ₹399 అండి. మనకు పడ్డ శారీ కాస్ట్ కంటే తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ ఇచ్చేసేయండి. కరెంటా? కాదు, ఆవులింత. <laughs> Wrong answer. Sari వచ్చేసి just 399, free shipping. Okay, beautiful saree with reasonable price అండి. ఇది మనకు పడ్డ కాస్ట్ కన్నా తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఓకేనా? బ్యూటిఫుల్ శారీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, జస్ట్ ₹399 లో. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ కలర్ దాంట్లో, సారీ, గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ కి బ్లౌజ్ పార్ట్ ఇది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ ఓవరాల్ లా వస్తుంది. షిఫాన్ ఫ్యాబ్రిక్. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just 399, free shipping అండి. లైక్ చేయండి సిస్టర్స్, అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ 30 కాదు, 40 లైక్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కావాలి. ఫాస్ట్ గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వన్ మూమెంట్ సిస్టర్స్, ఇప్పుడే వస్తా.
40 likes sister, 40 likes కాదు, 50 లైక్స్కి గివ్ అవే. నెక్స్ట్ శారీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, బ్లూ కలర్ లో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఓకే, మిడిల్ లో వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయి. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ లో, 399 రూపీస్. లైక్ చేయండి సిస్టర్స్, ఇంకా లైక్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లైక్స్ ఇచ్చేసేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. 10 subscribers and 50 likes, more 40 likes ఫాస్ట్గా ఇచ్చేసేయండి. ఓకేనా? శారీ ప్రైస్ వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ శారీ. శారీ అయితే బ్యూటిఫుల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి blouse part. 399 free shipping. Chiffon fabric అండి, బాగుంటుంది ఫ్యాబ్రిక్. షిఫాన్ కన్నా బాగుంటుంది క్లాత్. కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జస్ట్ 399 రూపీస్లో వచ్చేస్తుంది బ్యూటిఫుల్ శారీ.